ఈ మధ్య ఎక్కువగా నాన్ వెజ్ తింటున్నా, బాగా తిరుగుతున్నా కూడా. మరి నాన్ వెజ్ తినడం వల్ల బాడీ హీట్ అయిందా, ఎక్కువ తిరగడం వల్ల ఈ ప్రాబ్లం వచ్చిందేమో అనుకుంటున్నా. నా పాదాలకి ఫుల్ గా క్రాక్ వచ్చేసింది, ఇంకా ట్యాన్ కూడా. వీటి వల్ల నడుస్తుంటే కూడా పాదాల్లో మంట, ఒక్కొక్కసారి బ్లడ్ కూడా వచ్చేస్తుంది. పెడిక్యూర్ చేపిద్దామంటే టైం లేదు, ఇంకా చాలా ఎక్స్పెన్సివ్ కూడా. అయితే ఈ మధ్య బాగా వైరల్ అయిన Derm Doc peeling foot mask try చేద్దామని అనుకుంటున్నా. ఇంకా వెంటనే ఆర్డర్ పెట్టుకున్నా. దీంట్లో టూ సాక్స్ వస్తాయి. ఫస్ట్ మన ఫుట్ ని వాష్ చేసుకొని ఇది వేసుకోవాలి. ఒక టూ అవర్స్ వరకు వేసుకోవాలి అంతే. తర్వాత మళ్ళీ రీయూజ్ చేయకుండా పడేయాలి. ఇది యూజ్ చేసి పడేసిన తర్వాత రిజల్ట్ రాలే అని అనుకోకండి. First day, second day as usual అట్లే ఉంటది. థర్డ్ డే నుండి మన ఫుట్ పై ఉన్న డెడ్ స్కిన్ ని రిమూవ్ చేయడం స్టార్ట్ అవుతుంది. ఫిఫ్త్ డే కి అరికాల్లో పీలింగ్ స్టార్ట్ అవుతుంది. ఇది కంప్లీట్ వన్ వీక్ ప్రాసెస్. ఇది దానంతటా అదే ఊడిపోతుంది, మనం పీకొద్దు. కంప్లీట్ గా రిమూవ్ అయిన తర్వాత మీరే చూడండి నా పాదాలు ఎంత బాగున్నాయో, చిరుతల్లి లాగా, బేబీ లెగ్స్ లాగా, సాఫ్ట్ గా, స్మూత్ గా, క్రాక్స్ అన్ని కూడా హీల్ అయిపోయింది.
మీకు కూడా కావాలనుకుంటే పర్పుల్ యాప్లో అవైలబుల్గా ఉంది. ప్రోడక్ట్ ట్యాగ్ చేసిన and scan the Q R code to buy this product.